ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. భార్యాభర్తలు ఎంతో ప్రేమగా ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో వాళ్ళే ఒకరికొకరు శత్రువులై విడిపోయి జీవితాంతం అలా ఉన్నవాళ్ళు కూడా ఉండిపోయారు. అలా కాకుండా కొంతమంది వివాహం అవుతుంది, ఆయన ఊర్లోను ఈయన ఊర్లోను, ఆవిడో దేశంలో ఈయన దేశంలో ఇలా ఉండడం కూడా జరుగుతుంది. ఇలా ఉన్నా కూడా దానివల్ల కూడా దాంపత్యం సక్రమంగా నడవదు. ఎప్పుడో ఏడాదికో రెండేళ్ళకోసారి రావడం, కలుసుకోవడం అది పెద్ద గొప్ప కాదు. అది కూడా ఒక విధంగా దూరం అవ్వడమే. అలాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉంటారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేద్దామని చెప్పేసి వధువు వరుడు ఎన్నో కలలు కంటూ ఉంటారు తల్లిదండ్రులు. సంబంధాలు రావు వాళ్ళకి, అసలు దగ్గర దాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి ఏదో ఒక రకంగా. ఇంక పెళ్ళి అయిపోతుంది అనుకుంటారు, ఆ అమ్మాయి గురించి ఏదో చెప్తారు, లేదా ఈ అబ్బాయి గురించి ఏదో చెప్తారు. ఒకరికొకళ్ళు దగ్గర దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోతుంది. ఈ మధ్యకాలంలో అయితే పెళ్ళి అయిన తర్వాత కూడా ఒక అర్థం లేకుండా వారం రోజులకే విడిపోయారట ఒకరు. పాపం ఆవిడ ఏదో చెప్పుకొచ్చిందనమాట, జాతకం చూడండి ఇలాగా విడిపోయారండి, పెళ్ళై వారం రోజులైంది, ఫస్ట్ నైట్ అయింది, ఆ అబ్బాయి అమెరికా వెళ్ళిపోయాట. ఏంటంటే మీరు ఇంక పెళ్ళి చేసుకోండి అన్నారట. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి ఇలాంటివి అనేటువంటి విషయాలను కనుక మనం పరిశీలించినట్లయితే గ్రహాలు మూడు రకాలు ఉంటాయి. ఒకటి మండల గ్రహాలు రవి చంద్రుడు, తారాగ్రహాలు కుజ బుధ గురు శుక్ర శని, ఛాయాగ్రహాలు రాహులు కేతు. ఈ రాహుకేతువులలో రాహుకి చండాలుడు అని పేరుంది, మ్లేచ్ఛుడు అని పేరుంది. ఈ రాహు చేసేటువంటి ప్రభావాలు ఎంత అంతా కాదు. కేతువు ఒక విధంగా చాలా మంచివాడు. అదే చరరాశిలో ఉన్న కేతువు అయితే శుభుడు. గురుడికి ఎంత విలువ ఉంటుందో అలాగే చరరాశిలో ఉన్నటువంటి కేతువు గురుడితో సమానం అన్నమాట. అందుకే ఆయనకి ఈశాన్యంలో స్థానం ఇచ్చారు కేతువుకి. అందుకే ఈశాన్యం పెంచుతాం మనం, రెండు గ్రహాలు ఉంటాయి కాబట్టి. అయితే ఇక్కడ ఈ అమ్మాయికి అబ్బాయికి పెళ్లి కుదరకపోవడం, పెళ్లి వయసు వచ్చేస్తుంది, దగ్గర దాకా వచ్చేస్తుంది, 30, 35 కూడా వచ్చేస్తున్నాయి చాలామందికి. పెళ్లి చేద్దామని అనుకుంటాం, ఎన్ని సంబంధాలు చూసినా దగ్గర దాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి, అవ్వవు. అలాగే అబ్బాయికి కూడా బెంగ పెట్టేసుకుంటారు తల్లిదండ్రులు అయితే.
అలాగే భార్యాభర్తలు పెళ్ళైనటువంటి వాళ్ళు విడిపోవడం, ఎంతో మాట మాట పట్టింపు వచ్చి విడిపోతారు. దీనికి గల కారణం పూర్తిగా చాలా వరకు కూడా 99% రాహు అన్నమాట కారణం. రాహు యొక్క గుణం ఏంటంటే భార్యాభర్తలను విడగొట్టేస్తాడు. రాహు దుష్టస్థానాలలో ఉన్నప్పుడు తాను ఎంత గొప్ప అన్యోన్యంగా దాంపత్యంగా ఉన్నటువంటి సంసారాన్ని కూడా విడగొట్టేస్తాడనమాట. కాబట్టి ఎవరికైనా అలా జరిగింది అని అనుకున్నట్లయితే మొట్టమొదటిగా అనుమానించవలసినటువంటి వాడు ఎవరయ్యా అంటే రాహువు. ఆ భార్యాభర్తలు జనరల్గా ఏం చేస్తారంటే చాలామంది సిద్ధాంతుల దగ్గరికి వస్తారు, చూపించుకుంటారు, పరిహారం చేసుకుంటారు. అలా చూపించుకోలేని వాళ్ళు, చూపించుకోని వాళ్ళు, బద్దకించిన వాళ్ళు, లేకపోతే అవకాశం లేని వాళ్ళు, పాపం ఇలా చాలా రకాలు ఉంటాయి. ప్రతివాడు సిద్ధాంత గారి దగ్గరికి వెళ్ళలేడు కదా. అలా ఉన్నప్పుడు మరీ పరిస్థితి తీవ్రంగా ఉంటే అలాగో సిద్ధాంత గారి దగ్గరికి వెళ్తారు. ఆపరేషన్ కేసు అనమాట, ఇంకా అది అంత అలా ఉంటుంది. ఇవన్నిటికీ ఇలా జరగడానికి గల కారణం ఏంటంటే పూర్తిగా రాహువు. ఈ రాహు ఎటువంటి దాంపత్యం ఎంత గొప్పగా ఉండేటువంటి వాళ్ళనైనా విడగొట్టేయగలిగినటువంటి శక్తి రాహుకుంది. శనివత్ రాహువు, కుజవత్ కేతువు. శని ఎటువంటి పనులు అయితే చేస్తాడో అంతకంటే దారుణమైన పనులు చేయగలడు రాహు. ఇంకా శని దగ్గర కాస్తంత క్షమాగుణాలు అవి ఉంటాయి. ఈశ్వర శబ్దం కలిగినటువంటి గ్రహం శనీశ్వరుడు. రాహు అలా కాదు, దయాదాక్షిణ్యాలు కూడా ఉండవు. పైగా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతీదీ కావాలంటాడు. ఈ లోకంలో దొరుకుతున్నటువంటి ప్రతి సమస్త సుఖాలు కూడా నాకు కావాలంటాడు. కోరకూడనిది ఉండదన్నమాట. ఎవరో కనబడితే నాకు కావాలంటాడు, ఏదో కనబడితే నాకు కావాలంటాడు. ఈ భూమి మీద ఇది చెడు, ఇది తప్పు, ఇది చేయకూడదు అని ఒక పెద్దలు సిద్ధాంతులు ఏదైతే చెప్పారో వాటిని కోరుకుంటాడనమాట ఈ రాహు. జూదం, దొంగతనం, ఇటువంటివి, వ్యభిచారం, మద్యపానం, ఇటువంటివన్నిటిలో కూడా ఆరితేరిపోయినటువంటి వాడు రాహు అనమాట. వీటిలన్నింటినీ కోరుతాడు, వీటిలన్నింటినీ కావాలి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, దొంగతనం చెయ్యి, పర్వాలేదు, నువ్వు చెయ్యి, చాలామంది చేశారు దొంగతనాలు, ఏం అవ్వదులే అని చెప్పి రెచ్చగొట్టి ఆ జాతకుడిని దొంగతనం చేయిస్తాడనమాట. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అను, నువ్వు ఆ మాట అను, ఏం పర్లేదు, మన తను ఏం చేసింది నువ్వు అను, నేను అనేస్తున్నా అలాగా, నువ్వు అను, ఏమవ్వదు అను, అనకపోతే అది రెచ్చిపోతూ ఉంటుంది అని చెప్పేసి వీడిని రెచ్చగొట్టి మరీ తప్పు మాట మాట్లాడిస్తాడు. అలాగే ఆడపిల్ల విషయంలో కూడా నువ్వు అను, నువ్వు నోరు మూసి కూర్చుంటూ ఉంటే నీ మొగుడు అలాగే అంటూ ఉంటాడు, ఊరంతా తిరిగి వస్తుంటాడు, ఊరంతా తిరిగి వస్తూ ఉంటాడు, అను ఒకసారి అనాలి, నువ్వు అనకపోతే లాభం లేదని చెప్పేసి ఈవిని రెచ్చగొట్టి అనిపిస్తాడు. ఆ మాట వల్ల వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి అంతవరకు కూడా అనిపించేదాకా ఆయనకి నిద్ర పట్టదనమాట. ఈ రాహువు ఆయా స్థానాల్లో కొన్ని కొన్ని స్థానాలు ఉన్నాయి ప్రత్యేకంగా. ఆ స్థానాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎంత పార్వతీ పరమేశ్వరులు అంత గొప్పగా కూడా దాంపత్యం చేస్తున్నా కూడా ఏదో ఒక విధానంగా ఏదో ఒక చిన్న కారణం వల్ల విడిపోతారు. అయితే ఒకరి జాతకంలో, భార్యాభర్తలలో ఒకరి జాతకంలో కనుక ఉన్నట్లయితే పర్వాలేదు, కొట్టుకుపోతూ ఉంటుంది. ఏదో ఆవిడేదో అనడం, ఈయన ఏదో అనడం, ఆవిడ అన్నప్పుడు ఈయన సైలెంట్ అయిపోవడం, ఈవిడ అన్నప్పుడు ఆయన సైలెంట్ అవ్వడం, ఇలా రకరకాలుగా ఏదో మొత్తం మీద బండి లాగించేస్తారు. కానీ ఇద్దరి జాతకాల్లోనూ కనుక రాహు అసలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇద్దరిలో ఇంట్లో ఎవరో ఒకళ్ళు సూట్ కేసు సర్దుకుని వెళ్ళిపోవాల్సిందే. దీనికి గల కారణం రాహు. అదేవిధంగా జాతకంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎన్ని సంబంధాలు చూసినా సరే దగ్గర దాకా వచ్చేసింది, ఇంక అయిపోతుంది మాకు, ఇంకెందుకంటే అయిపోయింది, అంతా కన్ఫర్మ్ అయిపోయింది అంటారనమాట. అవ్వదు. దీనికి గల కారణం టోటల్గా రాహు. ఇటువంటి సూచన ఎప్పుడైనా ఎవరికైనా కనపడినప్పుడు, పెళ్లి చేసేటప్పుడు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు కానీ ఈ రాహుకి శ్లోకం చదువుకోవచ్చు. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని యథాశక్తి మనకి ఎంత ఓపిక ఉంటే అంత చదవచ్చు, ఎంత చదివితే అంత మంచిది, దానికి గుణం కనపడుతుంది. అలాగే రాహుకి అధిష్టాన దేవత దుర్గా. దుర్గాదేవి గుడికి వెళ్తూ ఉండడం, దుర్గాదేవికి పూజలు చేసుకోవడం, దుర్గాదేవికి కుంకుమ పూజలు చేస్తూ ఉండడం, దుర్గాదేవికి సహస్ర కుంకుమార్చన కానీ అష్టోత్తర కుంకుమార్చన కానీ చేయడం, అలాగే ఎండు ఖర్జూరం దానం చేయడం, ఎండు ఖర్జూరం దానం చేయడం, రాహుకాల సమయంలో దుర్గాదేవి గుడికి వెళ్ళడం, రాహుకాల సమయంలో మినప్పప్పు దానం చేయడం. శనివారం నాడు 9-10:30 మధ్యలో ఉంటాడు రాహు. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఆ సమయంలో మినప్పప్పుని దానం చేయొచ్చు. ఇలా చేసినప్పుడు వాళ్ళ జాతకంలో కొంత దోషం పోతుంది. ఇంకా మనకి ఎక్కువగా ఉంది ఇది చాలా అని అనుకున్నప్పుడు దుర్గాదేవికి హోమం చేయడం చాలా మంచిది. దుర్గాదేవికి ఆ దంపతులు ఇద్దరు కూడా హోమం కనుక చేసినట్లయితే సత్ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ హోమాలు కానీ పూజలు కానీ చేసినప్పుడు గుళ్ళో పెట్టేసుకుంటున్నారు. గుళ్ళో పెట్టేసుకుంటే సులువుగా ఉంటుంది, ఇంటి పక్క వాడిని కూడా పిలవక్కర్లేదు, ఇల్లు శుభ్రం చేయక్కర్లేదు, ఇది ఇలాగా మా ఆడపడుచుని పిలవక్కర్లేదు, లేకపోతే వాళ్ళందరూ ఏమంటారో, వస్తే ఏమంటారో, ఏ చీర పెడితే ఏమంటారో, ఎలా ఉంటుందో, ఏ చీర పెట్టినా నప్పట్లేదు ఉంటుంది మా ఆడపడుచు, ఇలా రకరకాల కారణాలన్నీ వచ్చేసి మొగుడిని రెచ్చగొడితే ఆయన అంటున్నాడు సరేలే గుళ్ళో పెట్టేద్దామని అంటున్నాడు. కొంతమంది పురోహితులు కూడా ఏమంటున్నారంటే గుళ్ళో పెట్టుకుని అంటున్నారు. నిజానికి చెప్పాలంటే గుడిలో చేసినటువంటి చోట ఆ ఫలితం సగం ఫలితం స్థలానికి వెళ్ళిపోతుంది ఎప్పుడు కూడా. అందుకే పూర్వకాలం చూడండి, ఎవరైనా ఇళ్లలో ఏదైనా కార్యక్రమం చేద్దామంటే చాలా ఆనందపడేవారు, శుభ కార్యక్రమం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా సరే అవకాశం ఉన్నంత వరకు గృహంలో చేయడం అనేది చాలా మంచిది. ఇల్లు కట్టుకున్నామండి, 70 లక్షలు పెట్టుకున్నామండి, పెద్ద సిద్ధాంతి గారండి బాబు చెప్పారు, వచ్చారు, చూశారు, ఎంత బాగుందో ఇల్లు, ఏంటో మరి ఆ ఇంట్లోకి వెళ్ళిన అయితే మాకు అన్నీ కష్టాలే, అన్నీ బాధలే, అన్నీ ఏడుపులే అంటారు. నిజమే, కొత్త ఫోన్ కొన్నారు మీరు, ఛార్జింగ్ పెట్టడం మానేశారు, ఏం పనిచేస్తుంది? కొత్త ఫోనే కదా, నేలనేసి కొడితే మాత్రం ఏముంటుంది? అందువల్ల కొత్త ఇల్లు అయినా ఏదైనా గృహంలో కొన్ని శుభకార్యాలు చేయాలి. అలా చేస్తూ ఉంటే ఆ గృహానికి శక్తి పెరుగుతుంది. బ్రాహ్మడు రావాలి, గణపతి పూజ చేస్తారు, పుణ్యవాచనం చేస్తారు, అనేక రకాల శ్రీ సూక్తం, పురుష సూక్తం ఇటువంటివన్నీ పారాయణ చేసినప్పుడు మనం కార్యక్రమం చేస్తే సగం ఫలితం ఆ శక్తికి వెళ్ళిపోతుంది, ఆ స్థలానికి వెడుతుంది. అంత శక్తి ఆ మంత్ర ప్రభావానికి ఉంది. అందుకే చూడండి, ఇప్పుడు చాలామంది ఇళ్లలో రాత్రులు లేస్తేనండి మెలకు వచ్చేస్తుందండి, తర్వాత నిద్ర పట్టట్లేదండి, ఏవో భయంకరమైన శబ్దాలు వినబడుతున్నాయండి, నిద్ర పట్టట్లేదండి, లేచి కూర్చుంటారండి మా ఆయనగారు రాత్రి. అవును, గాలి ధూళి ఇవన్నీ కూడా సమస్త ఇబ్బందులు కూడా ఉంటాయి. అందుకే చూడండి, మనం ఏ కార్యక్రమం చేసినా ఓం భూర్భువస్సువః ప్రాణాయామం చేస్తున్నాం, భూతప్రేత పిశాచాలు ఆ ప్రదేశాలకు రాకుండా అక్కడ మంత్రాలతోటి కట్టుదిట్టం చేస్తున్నారు. ఆ మంత్రం చెప్పినంత మాత్రం చేత అక్కడ ఉన్నటువంటి చెడు శక్తులు కూడా దూరం అయిపోతాయి. అందుకే మనం ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాలు చేయడం. కాబట్టి ఎవరైనా సరే బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఇల్లు మీకు కలిసి రావాలి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, భార్యాభర్తలు కాపురం చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీకు చాలా చక్కగా పిల్ల పాపలతోటి పుత్ర పౌత్రాభివృద్ధిగా ఇంట్లో ఉండాలి మీరు అనుకుంటే ఇంట్లో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఇంట్లో చేయండి. సత్యనారాయణ చేశారనుకోండి, ఇంట్లో చేయండి. ఇంకోటి ఏదైనా చేశారనుకో ఇంట్లో చేయండి. పుట్టినరోజు చేశారనుకోండి మీ అమ్మాయికి ఇంట్లో చేయండి. ఇవన్నీ ఏమో ఈవెంట్స్ కింద తయారు చేసుకుని ఎక్కడెక్కడో పెద్ద పెద్ద కళ్యాణ మండపాల్లో 15 లక్షలు 25 లక్షలు ఇచ్చేసి అక్కడ ఉండడం, ఇంటికి రావడం, ఇంట్లో ఏమీ లేదు. ఈ గృహదేవత ఏడుస్తూ కూర్చుంటుంది అనమాట. మన ఇంటికి వచ్చినప్పటికి ఎక్కడో శుభకార్యం చేసుకున్నారు, ఆ తల్లినో లేకపోతే ఎవరినో ఇంట్లో ఒక ఆవిడను వదిలేయడం, తలుపులు వేసుకుపోవడం ఇవే చేస్తున్నారు. కాబట్టి శుభకార్యాలన్నీ ఎక్కడెక్కడో ఏ ఏ స్థలాల్లోనో చేసి ఇంటికి వచ్చి మా ఇల్లు నాకేం ఇవ్వలేదు, మా ఇంట్లో ఏం కలిసి రావట్లేదని బాధపడితే అంతకంటే తెలివి తక్కువతనం ఇంకోట్లేదు. కాబట్టి ఇటువంటి శుభకార్యాలన్నీ వీలైనంత వరకు ఇంట్లో చేయడానికి ప్రయత్నం చేయండి. సగం శక్తి స్థలానికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ ఇంట్లో పడుకున్నా, ఇంట్లో కూర్చున్నా, ఏం చేసినా ఆ ఇల్లు శోభాయమానంగా ఉండి పుత్రపౌత్రాభివృద్ధిగా గృహదేవత కూడా సంతోషించాలి. ఆ విధంగా చేసుకున్నట్లయితే బాగుంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఇటువంటి సంఘటనల విషయంలో రాహుగ్రహానికి పరిహారం చేసుకున్నట్లయితే అనేక రకాలుగా కలిసి వస్తుంది. అలాగే పెళ్ళిళ్ళు అవ్వకపోతున్నా సరే, గురుబలం లేకపోయినా పెళ్ళి అవ్వదు, శుక్రబలం లేకపోయినా పెళ్ళి తగ్గుతుంది. కాబట్టి దానితో పాటుగా చెడు ప్రభావాలను కలగజేసేటువంటి వాడు రాహు కాబట్టి రాహుకి తగినంత పరిహారం చేయండి. ఒకవేళ ఇంకా పని చేయకపోతుంటే దుర్గాదేవికి హోమం చేయండి. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో అన్ని శుభకార్యాలు కూడా నెరవేరుతాయి. భార్యాభర్తల మధ్య ఒకరి మీద ఒకరికి ప్రేమ ఫలిస్తుంది, పెరుగుతుంది. అలాగే మీ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అవ్వడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. శుభం.